చేసుకునేది మామే చేసుకునేది చేసుకునేది మామే చేసుకునేది ఎవరు మీద వేస్తారా?
నిన్నే మార్పు
పూర్తి అనుకున్నావు, ఎవరు మీద వేస్తారా?
నిన్నే మార్పు
పూర్తి అనుకున్నావు. నేను చేయమన్నా నిన్ను దొంగతనం, నేను చేయమన్నా నిన్ను దొంగతనం.
ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవరి మీద పెడతామనరా?
ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవరి మీద పెడతామనరా? ఆగే మర్రా, ఆగే మరి నిన్ను తీసుకొస్తా, ఆగే మర్రా, ఆగే మరి నిన్ను తీసుకొస్తా.
మరి నువ్వు మరి నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు.
ఏ మాగే దిగిపోయావురా, ఏ మాగే దిగిపోయావురా. జాగ్రత్త జాగ్రత్త, అవసరం లేదు అసలు, అవసరం లేదు, అవసరం లేదు అసలు, అవసరం లేదు.
నేను చెప్పేది వద్దాగా,
ఇది వెళ్ళొద్దట, ఇది వెళ్ళొద్దట.
నేను చెప్పేది వద్దాగా.
పణం పూర్తి అనుకున్నావు, ఏమనుకున్నావు?
సరే పోడు సరే పోడు సరే పోడు సరే పోడు.
పణం పూర్తి అనుకున్నావు, ఏమనుకున్నావు?
అవునయ్యా, నువ్వు సంతకం పెట్టావు రోజు?
నేను ఎందుకు పెడతాను సంతకం?
పెట్టకపోతే ఏందంట?
నేను ఎందుకు పెడతాను? నువ్వు నువ్వు దొంగతనం నువ్వు దొంగతనం చేసి
నువ్వు పెట్టలేదు కోపంతో వెళ్ళి ఏటీఎంలో దొంగతనం చేశా.
చేసుకో
వచ్చి ఏ
అక్కడ సీసీ కెమెరా ఉంది.
ఉంటే నన్ను మమ్మల్ని చేయమంటావు.
దొంగతనం చేసి వచ్చి మా మీద పెడతావు అనుకుంటా. నువ్వు ఏడుకొచ్చింది మళ్ళీ.
ఇప్పుడు నువ్వు నువ్వు వెళ్తావు వెళ్ళవా కేసులో?
ఏ నేను వెళ్ళను, నేను వెళ్ళను.
వెళ్ళవా? నీ వల్ల ఈ దొంగతనం చేశాను.
ఏ నేను చేయమన్నా నిన్ను దొంగతనం? ఏ నేను చేయమన్నా నిన్ను దొంగతనం?
నువ్వు ఆ రోజు సంతకం పెడితే డబ్బులు ఇచ్చేవాడు యాభై వేలు ఒకడు.
ఏ నేను చేయమన్నాను దొంగతనం? నేను చేయమన్నాను దొంగతనం?
ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకుంటే తీసుకోవా?
నేను తీసుకోను, నేను తీసుకోను అంటుంటా.
ఎందుకు తీసుకోవు? ఏ నీ వల్ల ఇప్పుడు నేను కేసులో ఇరుక్కున్న చదువుతున్న మర్యాదగా.
ఏ నేను తీసుకోను, ఏ నేను తీసుకోను, తీసుకోను. ఏ మర్యాద కూడదు నీకు.
ఇగో చెరువు లక్ష తీసుకోండి.
ఏయ్ ఏ మాకొద్దు, ఏ
మాకొద్దు, మాకొద్దు,
ఏమైంది?
ఏ మాకొద్దు, మేము తీసుకోం.
మాకెందుకు
అవసరమైతే ఒక రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి కాపలు పెట్టుకో బర్రికోకుండా.
ఏ మాకొద్దు, మాకొద్దు, మేము దొంగ
మాకొద్దు, మాకొద్దు.
ఇగో నీకు మర్యాద చదువుతాను ఇట్లా ఎంత ఆడికింది?
దొంగలేదు. ఏ ఏ ఏ బారా, ఏ అడగ వచ్చేది, ఎడగ పోరా, ఏంద్రా వచ్చేది?
నీ వల్ల చీర కట్టుకు తిరుగుతున్నాను ఊర్లో.
అరే ఊరు చీర కట్టు తిరుగుతున్నావు అంటారా? దొంగతనం చేసి చీర కట్టు తిరుగుతున్నావు అంటారా?
మరి చీర కట్టుకు ఏం చేస్తారు?
ఏ చీర కట్టు తిరుగుతున్నావు నువ్వు.
నువ్వేం చేసావు చెప్పు. సంతకం పెట్టమంటే చెప్పు.
సిగ్గు ఎట్లేంద్ర నీకు?
సంతకం పెట్టమంటే పెట్టలేదు
సిగ్గు ఎట్లేంద్ర నీకు? ఏ ఎంత ఏ ఎంత చేశారు నువ్వు దొంగతనం?
పెట్టలేదు, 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 పెట్టకపోతే ఏంటంట?
మా మేము చేయమన్నా?
నీ నీ వల్ల చేసాను దొంగతనం.
ఏ మేము చేయమన్నా దొంగతనం నిన్ను?
నువ్వు చేయమన్నా సంతకం పెట్టలేదు ఆ రోజు.
పెట్టలేదు, పెట్టలేదు,
నేనెందుకు పెడతాను సంతకం? నేనెందుకు పెడతాను రా?
ఒక మనిషిగా ముసలాన్ని చచ్చిపో సంతకం పెట్టరు నువ్వా?
నేనెందుకు పెడతాను రా? అరే ఊరు ట్యాప్ కేసు వేసుకొస్తావు నువ్వు.
ఇప్పుడు ఈ కేసు నీ వల్ల వచ్చింది, నువ్వు వేసుకో.
ఎవరు? ఏయ్ నా మీద, ఏయ్ నేను వేసుకోను, నేనే ఏయ్ నేను వేసుకోను అంటుంటా.
ఆ రోజు సంతకం పెడితే అయిపోయేదాగా.
పెట్టకపోతే ఏం చెప్పట? పెట్టలేదు, పట్టు పట్టు
ఇప్పుడు నా మీద పడింది కేసు, ఏం చేయమంటుంది మరి?
ఏయ్ నీ మీద పెడతా వెళ్ళరా, వెళ్ళు.
ఆ సీసీ కెమెరా ఉందంటున్నారు. నేను వెళ్ళడం కాదు, నువ్వు నువ్వు వెళ్ళి ఏం లేదు, నేను మాట్లాడితే అవసరం అయితే నేను మాట్లాడిస్తే పెద్దోళ్ళ చేత నువ్వు బయటకు వస్తావు.
వెళ్ళకపోతే నేను ఎవరి చేత మాట్లాడతా? ఏ నువ్వెళ్ళు. మే అరే నువ్వు రెండు మాకొద్దురా, మేము పది లక్ష పది లక్షలు ఇస్తాం, మేము వెళ్ళమురా.
డబ్బులు రెండు లక్షలయా నీ ఊరిని వస్తాయి నీకు? ఎన్ని రోజులు
పది లక్షలు ఇస్తాం, మేము వెళ్ళమురా, మేము వెళ్ళం.
ఎన్ని రోజులు పాలు అమ్మితే వస్తాయి నీకు?
ఏ మేము వెళ్ళం,
ఎన్ని రోజులు పాలు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి చెప్పు.
మాకు అవసరం లేదురా. ఏయ్ ఏంద్రా మమ్మల్ని వెళ్ళమంటావు?
మర్యాద చదువుతా నీకు.
ఏయ్ ఏంద్ర, ఏ ఏంద్ర మర్యాద నీకు?
కేసు పైన వేసుకుంటా, లేకపోతే ఎస్ఐ చూడు, డైరెక్ట్గా ఎస్ఐకి
నాకు ఏంద్రా ఏంద్ర నీకు మర్యాద?
అప్ప ఇచ్చేపో,
వెళ్ళి ఈ డబ్బులు ఇచ్చేస్తా, ఈ డబ్బులు ఇస్తా.
మర్యాద ఇస్తే
ఇచ్చుకో, ఇచ్చుకోపో.
దొంగతనం చేసి నువ్వేం చదువుతా?
అరే నేను చేసాను దొంగతనం, నేను చేశానంట.
నువ్వే
అరే నేను చేసాను దొంగతనం, నేను చేశానంట, నేను చేశానంట.
నువ్వే నువ్వే చేసావు చదువుతా.
నువ్వు చేసి నువ్వు చూసావా?
నువ్వు పుట్టగా చేస్తాడు తీసుకెళ్ళారు.
నువ్వు చేసావు, నువ్వు చేసి ఏ నేను ఎందుకు పెడతాను?
మరి సంతకం పెట్టలేదు నువ్వు ఆ రోజు.
నువ్వు దొంగతనం చేసి మా మీద పెడతావేంద్రా? ఏయ్ మా మీద పెడతావేంద్రా?
ఇవన్నీ కాదు, డబ్బులు నీ నీకు కావాలా ఎస్ఐకి ఇవ్వమంటావా?
ఏ ఎస్ఐకి ఇచ్చుకో.
ఎస్ఐకి ఇస్తే నువ్వు జైల్లోకి వెళ్తావు ఇక.
నేను ఎందుకు వెళ్తారా? ఎందుకు వెళ్తారా?
మరి సంతకం పెట్టలేదు ఆ రోజు.
ఏంద్రా?
డబ్బులు తీసుకో బాబాయ్.
ఏ ఎవడు కావాలరా నువ్వు డబ్బులు? డబ్బులు ఎవడు కావాలరా?
మరి నీ వల్ల నేను కేసులు ఇరుక్కుంది.
ఏ ఎవడు కావాలరా డబ్బులు? వెళ్ళు.
నువ్వే నువ్వే పెట్టింది నాకు తెలిసి, నువ్వే కేసు పెట్టించావు నా మీద.
ఏయ్ నాకు తెలీదురా. ఏయ్ నేను చేశానట్రా.
నువ్వే.
ఏయ్ నేను చేయలే. ఏయ్ పోరా పోరా.
ఇవన్నీ కాదు, ఆ ముసలాం వల్ల నేను
ఏయ్ పోమంటే ఏంద్రా? ఏంద్రా ఈ దొ ఈ దొంగతనం ఎవడి మీద పెడతామనరా?
నేను మరి ఎస్ఐకి ఇచ్చేయమంటావా? ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవడి మీద పెడతామనరా? ఎవడి మీద పెడతామనరా ఈ దొంగ?
కేసు వేసుకో, ఏమైంది?
ఏ నాకేం అవసరం రా?
రెండు లక్షలు నువ్వు పాలు పిండుకుని ఎప్పుడు అమ్ముకోవాలి?
ఏయ్ ఏ బారు,
నా
ఎప్పుడు అమ్ముకుంటా
ఏయ్ నేను ఎప్పుడైనా పిండుకుంటా, నీకెందుకురా?
నేను వెళ్ళి కేసు పెడతాను నీ మీద.
నీకెందుకు? ఎవరి మీద పెడతా? ఏయ్ నీ ఎవరు ఎవరి మీద పెడతావురా?
నువ్వే దొంగతనం చేసావని చెప్పి నువ్వే నీ మీదే పెడతాను వెళ్ళి.
ఎవరు ఎవరి మీద పెడతారు కేసు?
నువ్వే చేసింది దొంగతనం.
ఏయ్ నువ్వు చేసేది మా మీద పెడతావురా, మా మీద పెడతావురా.
లేకపోతే నన్ను అడిగారనుకో
తీసుకు బర్రెలు నువ్వు పట్టాలంటున్నావు,
పోరా
ఈయన మీద చదువుతా, ఈయనే చేయమంది మా
నువ్వు పట్టాను కాదు మా మీద
ఏయ్ ఎవరు ఎవరి మీద పెడతావురా?
గురువు గారు.
ఎవరు నీ నీ చేయమన్నా నిన్ను, నీ చేయమన్నా అంట, నీ చేయమన్నా.
నీ మీద నీ మీద పెడతా నేను. నువ్వే చేయమంది.
ఏయ్ నేను వేసుకోరా, నేను వేసుకోరా.
నువ్వు చదువుతున్నా మర్యాద చదువుతున్నా నీకు.
రేయ్ ఏ వేసుకో.
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏయ్ ఏబా ఏబా ఏయ్ పోరా అంటుంటా,
అట్లా సరే నేను మాట చదువుతా,
మజాక్ చేస్తున్నావు?
పోరా.
మాట చదువుతా ఆగు.
ఎవరు ఏయ్ నాకు వద్దు డబ్బులు, వద్దు బా, వద్దు బా, వద్దు బా, వద్దు.
సరే ఇగో నేను జైలు నేను జైల్లోకి వెళ్తా, నువ్వు తీసుకొస్తావా? నువ్వు తీసుకొస్తావా?
నాగే మర్రా, నాగే మర్రి నిన్ను తీసుకొస్తాను, నాగే మర్రా, నాగే మర్రి నిన్ను తీసుకొస్తాను.
మరి నువ్వు మరి నువ్వు చీర కట్టుకో, నువ్వు కట్టుకో చీర.
ఏయ్ నీ ఏయ్ నీ చీర కట్టుకునేంద్రా? నీకు లాగా చీరలు కట్టుకు తిరిగేవాళ్ళగా ఏయ్ నేను చీర కట్టుకొని తిరిగేవాళ్ళగా.
నీ వల్లే నేను జైలు మరి నీ వల్ల చీర కట్టుకున్నా నేను.
ఏ ఏ కట్టుకోరా, చెల్లురా, వెళ్ళు, అటు తిరుగో, అటు తిరుగో.
కాదు, ఏ ఏటీఎం దొంగతనం చేసి చేపించావు నా చేత నువ్వు.
ఏటీఎం దొంగతనం నేను చేయమని అంటాను, నేను నేను చేయమని అంటాను, నేను నేను నిన్ను చేయమను,
మరి సంతకం పెడితే అయిపోయేది ఆ రోజు? సంతకం పెట్టావు నువ్వు అసలు?
చేయకపోతే చేయమన్నావా?
నేను చేయమని అంటారా?
చేయకపోతే చేయమన్నావా?
నేనేం పెడతాను? ఎందుకు పెట్టాలరా?
మరి సంతకం పెట్టలే, ఆ ముసలు చచ్చిపోయేదో చెబితే నేను దొంగతనం చేశా.
ఎందుకు పెట్టాలరా? ఎందుకు పెట్టాలరా? ఎందుకు ఎందుకు చేస్తావురా ఈ దొంగతనం?
మేము చేయమంటాం, మేము చేయమన్నావా?
సరే తీసుకో రెండు లక్షలు.
దొంగతనం ఏం చేసావురా? నాకు అవసరం లేదు, నాకు నాకు వద్దు డబ్బులు, ఏ డబ్బులు నాకు వద్దు, నాకు వద్దు డబ్బులు.
నువ్వు సరే ఆగు, నువ్వు డబ్బు ఆగు, డబ్బులు ఎందుకు ఇసిరేసావు? నువ్వు ఆగు, డబ్బులు ఎందుకు ఇసిరేసావు నువ్వు?
ఏయ్ ఏ ఎందుకు ఇసిరే?
నువ్వు ఎందుకు ఇసిరేసా? ఎందుకు ఇసిరేసా చెప్పు నువ్వు.
ఏ మాకెందుకు అయిపోయావురా? ఏ మాకెందుకు అయిపోయావురా?
చెప్పు నువ్వు.
మాకే దొంగతనం చేసిన డబ్బులు.
సరే నేనే కేసు పెడతాను, నేనే పెడతా ఆగు.
ఏయ్ ఏ
పెట్టుకోపో.
దొంగతనం చేయమంది నా చేత, నా చేత నువ్వే చేయమంది.
పెట్టుకో, ఏ పెట్టుకో, ఏ ఎందుకు? ఏ నీ చేయమన్నా, నీ చేయమన్నా, నీ చేయమన్నా అంటాను, నేను నీ చేయమన్నా అంటాను, నేను దొంగతనం నేను చేయమన్నా అంటా.
నేను చెప్పు. నువ్వే నువ్వే చేయమంది నా చేత, నువ్వే చేయమంది.
దొంగతనం చేస్తా నేను రాను, నేను రాను, పో పో, నేను రాను.
రా ఇద్దరు వెళ్దాం రా, వెళ్దాం రా ఎస్ఐ కాడికి వెళ్దాం రా ఇద్దరమే. నువ్వు వస్తావురా ఎస్ఐ కాడికి?
ఏయ్ పోరా అంటే నేను రాను అంటే.
ఎందుకు రావు నువ్వు?
ఏయ్ జాగ్రత్త పో, జాగ్రత్త పో, నేను రాను పో.
నా నా తరపు పెద్ద మనిషికి వచ్చి ఎస్ఐ గారు చెప్పురా, ఓ మాట చెప్పు అయ్యా, నేను సంతకం పెట్టకపోయే పిల్లడు తప్పు చేశాడు చెప్పు.
ఏయ్ ఎస్ఐ లేదు గిస్ఐ లేదు, బా పోరా. ఎస్ఐ ఎస్ఐ గారు నేను రమ్మంటావు, పోరా. ఎవరు నువ్వు? ఏయ్ ఏడకర నేను వచ్చేది, నేను వచ్చేదిరా, నేను
మజాక్
మాట చెప్తా, మాట చెప్తా అయ్యా నేను సంతకం పెట్టలేదు అయ్యా, మా వాడు తప్పు చేసినట్టున్నాడు అని నువ్వు చెప్పు పెద్ద మనిషికి వచ్చి.
వచ్చేదిరా. ఏంద్ర నువ్వు మాట చెప్పింది నాకు? నాకు ఏ ఎవరు సంతకం పెట్టలేదా? మా వాడు నువ్వా? నువ్వే మా వాడు అంటా?
సరే మా బాబాయ్ నువ్వు సరే సరే యాభై వేలు తీసుకో, యాభై వేలు తీసుకొని ఇట్లా మాట చెప్తాను నువ్వు నువ్వు అంతేనా?
ఏ ఏ నేను నీ బాబాయ్నా? అసలు నువ్వు ఎవరు నీ బాబాయ్ అంటాడు? ఎవరు నువ్వు? నాకు అవసరం లేదురా. ఏయ్ అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు. డబ్బులు డబ్బులు అవసరం లేదు అంటే ఇచ్చేస్తాను. అంతే అంతేరా.
అంతేనా? నేను వెళ్ళి పెడతా మరి.
పెట్టుకోబా, పెట్టుకోబా, పెట్టుకో.
నేను పెడతా మంచి ఎంత దేని పెడతా ఇప్పుడు ఎస్ఐ కాడికి వెళ్ళి నువ్వే దొంగతనం చేసావని చెప్పి.
ఎవడు ఎవడి మీద పెడతారా? ఎవడి మీద పెడతారా? నువ్వు చేసి దొంగతనం మా మీద పెడతావా?
నేను సరే
మా మీద పెడతావా?
మజాక్ చేస్తున్నావు?
నేనే చేసాను, ఒప్పుకో ఒప్పుకో.
నేను ఎందుకు ఒప్పుకుంటాను?
ఇంకో రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, మొత్తం ఐదు లక్షలు నూకే నేను.
నేను ఎందుకు? నాకు అవసరం నాకు అవసరం లేదు నీ డబ్బులు.
ఐదు లక్షలు నూకే నేను.
ఏ నాకు అవసరం లేదు,
ఎన్ని లక్షలు చూస్తే మాకేందంట?
నువ్వు డబ్బులు మాత్రం పడేసి అవుతున్నా, నువ్వు
నాకు అవసరం లేదు డబ్బులు.
ఎన్ని లక్షలు చూస్తే మాకేందంట?
డబ్బులు పడేసావు అంటే బాగాదు.
నీకు నాకు బాగుంది. ఎలా ఏంద్రా ఏంద్రా?
వేసుకోమని చెప్పు.
ఏం
నా మీద వేసుకునేది, నా మీద వేసుకునేది, వేసుకునేది, నా మీద వేసుకునేది. దొంగతనం చేసి నా మీద వేసుకునేది.
వేసుకో నువ్వు.
నేను వేసుకోను, నాకు సంబంధం లేదు.
అంతేనా?
అంతే అంతే.
సరే ఇగో పాలు పోతే ఎంత వస్తాయి నెలకి? నీకు
ఎంత నీకంట?
ఎంత వస్తే నీకు ఎందుకురా?
ఎంత
ఎంత వస్తాయి చెప్పు నీకు?
ఎంత వస్తే నీకు ఎందుకురా? ఎంత వస్తే నీ చెప్పాలా?
ఒక పదివేలు వస్తాయా?
నీ చెప్పాలా?
పది ఐదు లక్షలు ఇస్తా నీకు, ఐదు లక్షలు ఇస్తా నీకు, కేసు
నీ చెప్పాలి లెక్క? నాకు అవసరం లేదు, అవసరం లేదు,
పది లక్షలు ఇచ్చిన బాబు మాకు,
వేసుకో.
అవసరం లేదు అంటాడు.
పది లక్షలు ఇచ్చిన మాకు.
అవసరం లేదు, మాకు అవసరం లేదు.
డబ్బులు అవసరంలా? సరే ఊరినే కేసు వేస్తా నీ మీద, ఊరినే.
ఏ వేసుకో. ఎవరు ఏం చేస్తావు ఊరిని?
నీ ఆ సీసీ కెమెరాలో మార్పింగ్ చేసి నువ్వే నిన్నే మార్పింగ్ నిన్నే మార్పింగ్.
ఏయ్ ఎవరి మీద వేస్తారా? కానీ పూర్తి అనుకున్నావు. ఎవరి మీద వేస్తారా? కానీ పూర్తి అనుకున్నావు. ఎవరి మీద వేస్తారా? ఎవరి మీద వేస్తారా? నువ్వు దొంగతనం చేసి, నువ్వు దొంగతనం చేసి మా మీద వేస్తావుందిరా?
మరి మర్యాద చెప్పినప్పుడు నేను
ఎవరి మీద? ఏంద్ర ఇదా?
నీ వల్ల నేను దొంగతనం చేసింది.
ఏ నీ చేయమన్నా అంటాను నిన్ను, నిన్ను నీ చేయమన్నాను, నేను చేయ ఎవడు నాకేం పని?
మరి సంతకం ఎందుకు పెట్టలా నువ్వు?
నీ సంతకం పెడతాను నాకేం మర్రా?
చెప్పు.
ఎవరు నువ్వు?
ఆ ముసలు చచ్చిపోతే నీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
ఆ తెస్తే నాకేమరా?
ఏమిటి ఏమిటి
ఆవిడ తెస్తే నాకేమరా?
ఒక ముసలామె కిడ్నీలు
ముస ముసలాది దత్తే మాకేమరా?
చావని మాకేనాట సత్య చావని అంతే.
అట్టగా అన్నాడు ఈయన. మరి నేను ఈయన వల్ల దొంగతనం చేశా.
ఏయ్ నేను చేయమన్నాడు, నేను దొంగతనం నేను
ఏం చేయమని చెప్పాను నీకు?
ఇప్పుడు నువ్వేంది రావా?
చేయమన్నాడు దొంగతనం. నేను రాను రాను.
ఎస్ఐకి ఏం చెప్పమంటా?
ఏం చెప్పు, ఏం చెప్పు,
ఏ ఏం చెప్పుకుంటా చెప్పుకో చెప్పుకో, ఏం చెప్పుకో.
సరే ఏం చెప్ప, నేను రానని చెప్పు.
అసలు రాను రాను పో చెప్పు
రావా? ఇదే మాట ఎస్ఐ చెప్పనా?
చెప్పు పో.
చెప్పుకో పో పో.
అంతేనా? ఆయన వచ్చిన తర్వాత ఇదే మాట అంటావా?
ఏ మళ్ళీ రేటు చూస్తావింద్రా, ఏ మళ్ళీ రేటు చూస్తావింద్రా, నేను చెప్తా బయలు పోరా అంట.
ఆయన వచ్చిన ఇదే చెప్పనా?
ఏ ఆయన లేదు ఈయన లేదు పోరా, ఆయనే ఎవడు ఆయన
చెప్పు పో.
అంతేనా?
ఆయన అంతా నాకే పో మా సార్ చెప్ప ఏ చెప్పుకో పోరా చెప్పుకో పో చెప్పుకో చెప్పుకో పో.
ఏ సరే ఎస్ఐని కూడా బూతులు తిట్టేమని చెబుతా నీ మీద. ఎస్ఐని కూడా బూతులు తిట్టాడు చెప్తా చెబుతా చెబుతా ఎస్ఐని కూడా బూతులు తిట్టి చెబుతా. యా నువ్వు ఏడకి వెళ్తా?
ఏ యాడకు నువ్వు ఆడకెళ్తా ఉంటావు పోరా.
ATM దొంగతనం చేసి ఏడకి వెళ్తా నువ్వు?
ఏ ATM దొంగతనం చేసి నువ్వు నిన్ను నేను వచ్చుకెళ్ళమైనా నాకే సంబంధం రా, నాకే సంబంధం రా.
మరి నువ్వే నన్ను ఉసుగొలిపావు. నువ్వు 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 మరి సంతకం పెట్టలే నువ్వు.
నేను నేను పెట్టమని నీకెందుకు పెడతాను? ఏంటి పెట్టాలి?
ఇప్పుడు నీకు డబ్బులు డబ్బులు తీసుకో బాబాయ్.
ఏ ఎవరు రే బాబాయ్ అంటావు? ఎవరు నువ్వు? బాబాయ్ బాబాయ్ అంటావు. ఎవరు నువ్వు? ఎవరు నేను ఎవరు బాబాయ్?
సరే నాలుగు లక్షలు ఇస్తారా?
రే బాబాయ్ అంటావు మళ్ళీ ఎవరు నువ్వు?
ఏంది పైకి వస్తాడు ఈయన?
మా పెద్ద పుట్టాడు ఎప్పుడు పడుతుంటే పుట్ట ఏమని పడుతున్నావు నువ్వు?
అసలు
కాదు ఒప్పి అని
ఒప్పింది మేము.
రే
నీకు యాభై వేలు ఇస్తా.
మాకు యాభై లక్ష రూపాయలు అవుతావు, మాకు యాభై లక్ష రూపాయలు అవుతావు.
ఏ ఏంద్రా ఏంద్ర మాకు ఇచ్చేదిరా?
ఎంత కావాలి నీకు?
ఏ మాకు ఇచ్చేది డబ్బులు?
కేసు పైన వేసుకోవడం తప్ప చెప్పు.
ఏ ఎవడు మేము
ఏం ఏంటి కదా
నేను నీకు నేను ఎమ్మెల్యేతో మాట్లాడతా, తప్పు అయిపోయిందయ్యా ఆయన బయటికి తీసుకురాని చెబుతా నేను.
వేసుకోమంటావు కేసు? ఏ ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే లేదు ఎవరు నాకు అవసరం అవసరం. ఏ ఏ మాకు అవసరం లేదు, ఎమ్మెల్యే వద్దు ఎవడు వద్దు, హలో వద్దు వద్దు పో.
ఎమ్మెల్యే వద్దా? సరే బాగా చెప్పి పోలీసులు తీసుకొచ్చి నేను నువ్వు నువ్వు ఆగాగు, నువ్వు బరిగొడ్లు కావున్నప్పుడు పట్టిస్తా నేను.
రే మరి పోలీసు ఉంటుందిరా. రే పోలీస్ ఎదురు నువ్వు పట్టించేదా?
నువ్వే నువ్వే చేసావని చెప్పి నేనే పట్టిస్తా.
ఎదురు నువ్వు పట్టించేదా? నువ్వు పట్టించేదిరా? ఎందుకు పట్టిస్తావురా? ఎందుకు పట్టిస్తావు?
మరి నీ వల్ల నేను దొంగతనం చేశా.
నిన్నెవరు చేయమన్నారా? నిన్ను మేము చేయమన్నా?
నువ్వు సంతకం పెట్టలేదుగా.
నేను నాకేం మర్రా, నాకేం మరి సంతకం అంతే
నీకు అంతేనా? నీకు అంతేనా?
సంతకం
అంతే
సరే నువ్వు
పెట్టదు.
అంతే.
నువ్వు వెళ్ళు. సరే నీ ఎవరు తెలుస్తా, నువ్వు వెళ్ళు, నువ్వు నువ్వు వెళ్ళు.
ఏ ఏంద్ర నా ఎవరు తీసే పో చెప్పుకో పో పో వెళ్ళు
నేను తీసుకొచ్చి ఆగు అని చెప్పి చెప్పా.
ఏం చెప్పమంట?
వెళ్ళొద్దు నువ్వు రా.
ఏం చెప్పేది వద్దాగా?
ఎదురు వెళ్ళొద్దట,
ఏం చెప్పేది వద్దాగా?
ఎదురు వెళ్ళొద్దట. ఎవరు నువ్వు?
సరే నువ్వు నన్ను కొట్టినా సరే నన్ను కొట్టినా కానీ సరే నేను చూడు.
ఎవరు నువ్వు? వెళ్ళొద్దట నువ్వు ఎవరు? ఏ ఏంద్రా ఏ ఏం చెప్పాలి?
సరే ఓ మాట చెప్పు, ఓ మాట ఎస్ఐ గారితో ఈ అబ్బాయి తప్పు లేదయ్యా, పాపం ఏదో తప్పు చేశాడని చెప్పు, మాట చెప్పు.
మాకేవసరం చెప్పాలని మాకేవసరం అంట చెప్పాలి, మాకేవసరం
ఎవడికి నాకేం పనిరా, మాకేం పనిరా? మేము ఎందుకు రావాలి? మేము చెప్పాలి? ఏ ఏ నా వల్ల ఎందుకు అయితురా?
ఈయనకేమో ఈయన వల్లే అయ్యింది కేసు.
నా వల్ల అంటావేంద్రా?
చేయమన్నాడు నేను.
పొద్దుకు నా వల్ల అంటావేంద్రా? నువ్వు దొంగతనం చేసి వచ్చే.
నువ్వు సంతకం పెట్టకపోతే నేను చేసింది ఆ రోజు సంతకం పెడితే
ఏయ్ నిన్ను ఒకటి పెట్ట, నీ సంతకం నేను ఎందుకు పెడతాను రా? నేను పెట్టను, నా సంబంధం నా సంబంధం లేదు.
చెప్పేది నేను. ఆమెకి యాభై వేలు అడిగారు బాబాయ్.
ఏ ఏ
నేనేం చేసి కక్కుర్తూ నాలుగు లక్షలు నువ్వు కేసా, ఆ సీసీ కెమెరాలో పడ్డాను, పోలీసులు ఎమ్మడి పడుతున్నారు.
పట్టు పట్టు పట్టు
నా
అప్పుడు ఈయన మీద ఇప్పుడు ఈయన ఈయన వల్ల అయిందిగా, ఈయన మీద కేసు వేసుకోమను.
ఏమంటాడు దొరుకు, ఏమంటాడు
ఒరే ఎవడు వేసుకుంటా? ఏంద్రా మేము వేసుకునేది కేసు?
సరే నువ్వు నువ్వు
దొరుకు మాకేనంట.
నువ్వు దగ్గర వచ్చి మా మీద వేసుకోమంటావు ఏంద్రా కేసు? మాకే మర్రా నిన్ను నొక్కురమ్మా నిన్ను.
ఎవరు వాళ్ళు నువ్వు వచ్చా నేను చెప్పు. నువ్వు నువ్వు
ఎవరు
ఏం చెప్పేది?
నుంచొని
దొంగ?
ఏం చెప్పేది?
చూస్తావేంది?
ఏంద్రా ఏం చెప్పేది?
ఎవరు దొంగ? ఎవరు దొంగ?
ఈయనే చేయమని నన్ను
నేను చెప్పించాట, నేను చెప్పి చెప్పించాట, నేను చెప్పి చెప్పాడు.
అరే నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా,
చేయమల్లా రోజు?
ఎవరు చెప్పి
ఏయ్ నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను
ఆగు, నువ్వు చేయమల్లా
సంతకం పెట్టమన్నావు, పెట్టన్నాను.
నిన్ను చేయమన్నా, నిన్ను నిన్ను చేయమన్నా.
కాదు. యాభై వేలు ఆడ సరిపోతాయ్యా, నువ్వు ఏదైనా బ్యాంకు దొంగతనం చేయన్నాడు రోజు.
ఏ ఏ యా అరే నేను చెప్పాను నీకు, నేను చెప్పాను, ఏ నేను చెప్పాను, ఏ బుద్ధి లేనివాడు నేను చెప్పాను, నేను దొంగతనం చేయమని.
నువ్వు చెప్ప, నువ్వు చెప్పాలా రోజు?
ఎవరు ఎవరు ఏంది
సరే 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 ఆగు, నేను ఎస్ఐకి ఇదే మాట, ఎస్ఐకి
చెప్పుకోపో,
ఏం చెప్తా? ఏం ఏం చేస్తావు?
లంచం ఇగో ఈ డబ్బులు
ఎస్ఐ కాబట్టి కేసు చెప్పు,
ఏం చెప్తా? ఎస్ఐ చెప్తావా?
నేను ఎస్ఐ చెప్పి ఈయన మీద చెబుతా.
ఏం నీవే చేస్తావు, మేము నీవే చేస్తాం,
చెప్పుకోపో.
నమ్మరుగా నేను డబ్బులు ఇస్తాగా.
ఎందుకు రమ్మరా? డబ్బులు ఇస్తా, డబ్బులు ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తానికి
నువ్వు సీసీ కెమెరాలు పడ్డావుగా.
అంతే అంతే, నేను చూపిస్తాను, ఎంత తేలిపిస్తాను నేను అంతే.
వచ్చావురా. ఏ ఏంద్రా అంతే అంతే. ఏయ్
మరి నా మాట వింటే నువ్వు డబ్బులు వస్తాయి నీకు చదువుతున్నా.
ఏ నీ మాట ఏంది?
మరి నా మాట వింటే నువ్వు డబ్బులు వస్తాయి నీకు చదువుతున్నా.
ఏ నీ మాట ఏంది? అసలు ఎవరు నువ్వు? నీ మాట ఏంది?
ఆ ఎస్ఐ నువ్వు ఎంత డబ్బులు అన్నీ నువ్వు తీసుకో.
ఎవరు? అరే నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు. పో, అదే ఏదో.
ఇగో నాలుగు లక్షలు ఇస్తాను, ఓ లక్ష నువ్వు తీసుకో, మూడు లక్షలు ఆయనకి.
నా లక్ష మాకొద్దు బాబు, మాకొద్దని చెప్తాంగా.
అరే ఎవరికి ఇస్తావురా? ఎవరికి ఇస్తా? ఎవరికి ఇస్తావురా?
ఎన్ని రోజులు ఉంటావు జైల్లో నువ్వు చెప్పు?
ఎవరికి ఎవరు నిన్ను?
రెండు రోజులేగా నేను తీసుకొస్తా బయటికి.
అరే ఎవరు నన్ను? అరే జైల్లో ఎవరు ఉండమంటావురా? నువ్వు వెళ్ళరా జైలుకి, వెళ్ళు వెళ్ళు.
సరే నువ్వు బర్రెలు కొట్టు కాక వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు.
ఏ ఏ నువ్వు రా, నువ్వు రా అంటాడు.
మరి ఎందుకు ఉన్నా? నీ వల్ల నేను అయ్యింది,
నా ఇష్టం రా, ఏ నా ఇష్టం రా, నా
బరకలు మేపుకుంటున్నాం, బరకలు
నీ వల్ల నేను అయ్యింది.
ఇష్టం, నా ఇష్టం రా, ఏ నా ఇష్టం రా, నా ఇష్టం రా.
బరకలు మేపుకుంటున్నాం, బరకలు మేపుకుంటున్నాం, బరకలు
నువ్వు రా.
వద్దు మేపొద్దు,
మేపుకుంటాం. ఎందుకు మేపొద్దంట?
ఏ బాబా, ఏ
మేప రా రా మేపొద్దు రా. ఈ డబ్బులు ఇచ్చి నాకు
ఎందుకు మేపొద్దు?
ఏ నువ్వు నాకు అవసరం లేదు, పోరా.
రెండు బర్రెలు మరి.
ఏ ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఏంది ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వు వెళ్ళావంటే చెబుతున్నా నీకు, నీ వల్ల నా మీద కేసు అయిందా?
కేసు పెట్టుకోబో.
ఏ ఏ పుత్త పుత్త కేసు చెప్తాను, పుత్త కేసు చెప్తాను.
ఏంద్రా ఏంద్రా ఏం చేస్తా?
ఈయన మాత్రం ఈయనే చేసింది. ఆ మొసలు చచ్చిపోయినా కానీ నీ మీద అత్త ఎత్తుకెళ్ళి కేసు.
ఏం చేసాడు?
ఏ ముసలు తెస్తారా? ఎవరికేం పనిరా?
చిన్న సంతకం పెట్టమని నీకేమైంది?
ఎవరికేం? అరే ఎవరికేం పనిరా? ఎవరికేం పని? ముసలు తెస్తా.
నీకే పని మరి.
ఏ నాకేం పనిరా? ఆమె ఎవరు తెస్తా నాకేం పనిరా?
మరి నీ వల్ల నేను ఇరుక్కుంది జైల్లో ఇప్పుడు, నీ వల్ల దొంగతనం చేశా.
నాకేం? నేను నేను ఇరుక్కోమన్నా నేను నేను ఇరుక్కోమన్నా. ఏయ్ ఎవరు చేయమన్నారు దొంగతనం? పోరా పోరా.
సరే నువ్వు వెళ్ళి మంచిగా తెలియదు, నీ ఎవరు తిరుగుతాను. బాబాయ్ బాబాయ్
ఏం చేస్తావు?
చెప్పు.
ఈయన మీద నేను కేసు పెడతా, నువ్వు సాక్ష్యం చెప్పాలి.
ఏయ్ ఏయ్
నేను చెప్పు, నేను చెప్తాను, నేను చెప్పను, చెప్పను
ఈయన మీద
ఏయ్ ఎవరి మీద పెడతారా?
మేము.
నీ మీద పెడతా.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతా?
మరి నీ వాళ్ళు దొంగతనం చేసా కాబట్టి పెడతా నేను.
పణం పూర్తిగా ఏమనుకున్నావు?
సరే పొడు, సరే పొడు, సరే పొడు, సరే పొడు, సరే పొడిచినా సరే నీ వల్ల నేను చీర కట్టు తిరుగుతున్నా, దాక్కు పోలీసులు దాక్కొని
ఏమనుకున్నావు? రే పణం పూర్తిగా ఏమనుకున్నావు? ఏమనుకున్నావు? రే ఏమనుకున్నావు? మర్యాద కూడా వెళ్ళు. ఏ చెరగ ఏయ్
తిరగ తిరుగు,
తిరుగుతున్నాను.
చెర మేము పట్టిస్తారు నిన్ను, మేము పట్టిస్తా.
తిరగ తిరుగు, మాకేమంట?
నన్న నేను నీ మీద చెబుతా ఖచ్చితంగా, నువ్వే చేయమంది, ఈయనే పలానా ఏటీఎంలో సీసీ
ఏమనుకున్నావు? నీ మీద నేను చెప్తారా? ఏ ఏ చెరగట్టు తిడుతున్నాడు దేవుడు. ఏయ్ ఏయ్
నేను చెప్పని చెప్పింది
కెమెరా లేదని చెప్పింది.
బారా, ఏ బా బా చెప్పుకో బా
నువ్వు చెప్పుకోనా? సరే ఎస్ఐకి ఇదే మాట చెబుతా నువ్వా?
చెప్పుకో బా బా.
చెప్పు
ఏం చె ఏం చెబుతా?
ఏం చేస్తావు?
ఏం చెప్పు, ఏం చెబుతా?
చెరగట్టు తిడుతున్నాడయ్యా, దొంగతనం చేసి మమ్మల్ని ఒప్పుకోమంటున్నాడని చేస్తావు.
నేను నేను చేయలేదని చెబుతా.
ఏయ్ నువ్వేం చేసావు?
నీ నీ మాట వింటాడా?
నేను చేస్తా. నువ్వేం చేసావు? ఏ నా మాట వింటాడు.
నువ్వేం పెద్ద కలెక్టర్ నీ మాట వింటాకి నువ్వు కల నేను లంచం ఇస్తా ఆయనకి, రెండు లక్షలు ఇస్తా నేను, రెండు లక్షలు ఇస్తా నేను, రెండు లక్షలు ఇచ్చిగో నీ అంత తేలిపి తెలు, నువ్వు వెళ్ళు వెళ్ళు, నీ ఎవరం తేలిపిపోతే.
నువ్వు కలెక్టరా? నువ్వు కలెక్టరా? నువ్వు లంచిస్తావా? అయితే దేకో మా దగ్గర ఉండదు. అయితే దేకో మా దగ్గర ఉండదు. ఎలా ఎలా
ఇగో పెద్దయినా ఇక ఆయన కాసు కూడా బరులేక
చెప్పు. ఎంత ఉందట?
బాబాయ్.
ఆ కాసు కూడా రేపు నుంచి
ఏంటంట?
ఏంద్రా ఏంద్రా
ఏం చేస్తా ఉంది?
ఏ పెద్ద కేసు
ఏంద్రా ఏంది ఏంది ఏమిస్తా?
ఏమి ఇచ్చుకోపో.
ఎవడి మీద చెప్తా కేసు?
నీ మీదే.
ఎందుకు చెప్తారా? ఏంద్రా వెళ్ళిపో వెళ్ళిపో.
సరే వెళ్ళు నువ్వు, నా మీద నన్ను కొడతాకు వచ్చావని చెప్పు కూడా వేస్తా.